నీ ఉత్తమమైన సంఘములో యేసయ్యా, నీ నిర్మాణమే నన్ను నిలిపినది. నీ ఉత్తమమైన సంఘములో విజయ గీతము మనసారా పాడేదా. విజయములై త్యాగము చేసావు నీవు. పునరుత్థానుడ నీవే నా అర్పణ, నీకే నా ఆరాధన. పునరుత్థానుడ నీవే ఆరాధన, నీకే ఆరాధన. ఆశీర్వాదము నీ వశమై ఉన్నవి. బంధను నెమ్మది కలిగిని నాలో. ఒకని ఆయు ఆశీర్వాదము నీ వశమై ఉన్నవి. ఇంతటి ఆతులలో నెమ్మది కలిగింది నాలో. యేసయ్యా, మహిమైశ్వర్యము నీ పరిశుద్ధులలో చూపినది. యేసయ్యా, నీ సంకల్పమే మహిమైశ్వర్యము నీ పరిశుద్ధులలో చూపినది. జయ గీతము మనసారా నేను పాడేదా. జయము ప్రాణత్యాగము చేసావు నీవు. పునరుత్థానుడవే నారాధన, నీకే ఆరాధన. పునరుత్థానుడ నీకే ఆరాధన, నీకే ఆరాధన. నూతనమై యెరూషలేము సీయోను నాకై నిర్మించుచున్నావు నీవు. ఈ నిరీక్షణయే రగులుచున్నది. నూతన యెరూషలేము సీయోను నాకై నిర్మించుచున్నావు నీవు. ఈ నిరీక్షణయే రగులుతున్నది నాలో. యేసయ్యా, నీ ఆధిపత్యమే అర్హత కలిగించే నీ ప్రసన్న వదనమును ఆరాధించా. యేసయ్యా, నీ ఆధిపత్యమే అర్హత కలిగించే నీ ఆరాధించా. విజయ గీతము మనసారా నేను పాడేదా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు. మరోసారి నీవే ఆరాధన, నీకే ఆరాధన, పునరుత్థానుడ నీవే ఆరాధన, నీకే ఆరాధన, పునరుత్థానుడ నీవే ఆరాధన, నీకే ఆరాధన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడేదము. సురాజులేచెను హల్లెలూయా, ప్రియమైన తీర్చెదను. యేసురాజులేచెను హల్లెలూయా, జయము సాధించెదను.
గీతం గీతం జయ జయ గీతం, జయ తట్టి పాడెదము. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయము యేసురాజు లేచెను, హల్లెలూయా, జయము జయించెదను. కలదు ఏడువ వలదు ఏడు నా ప్రేముల గీతం గీతం జయ జయ గీతం, జయ తట్టి పాడెదము. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయము జయించెదను. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయము జయించెదను. హల్లెలూయా. గీతం జయ జయ గీతం, జయ తట్టి పాడెదము.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ లేచి నిలబడి ఆరాధన చేసుకుందాం. మరి సాముయేలు బ్రదర్ ఆరాధన చేస్తాడు.
మన రెండు చేతులు పైకెత్తి మరొకసారి ప్రభు మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమును కూడి ఏకీభవించి ప్రార్థించిన, స్తుతించిన, పాటలు పాడిన దేవాది దేవుడు మన మధ్యలో ఉంటారని సెలవిచ్చారు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అవును ప్రభా, నీకే స్తోత్రాలయా.
ఈ రోజున గొప్ప అవకాశాన్ని మనకిచ్చిన దేవుడు పునరుద్ధానుడై మరణమును జయించి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం.
హల్లెలూయా. అవునయ్యా, నీకే స్తోత్రాలయా, స్తోత్ర స్తోత్రాలయ, స్తోత్రాల, స్తోత్రాలు. ఆల హల్లెలూయా, హల్లెలూయా.
మనకున్న పూర్ణ బలముతో, మనకున్న పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో మన ప్రభువును మనం ఆరాధన చేసుకుందామా?
అవును ప్రభా, అయా నీకు స్తోత్రాలు తండ్రి, ఆరాలు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, hallelujah, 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 hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి వారుగా పరిశీలన చేసుకుంటూ మరొకసారి గత కాలం అంతట్లో, గత సంవత్సరంలో ప్రభువు మనల్ని కాపాడి, అదిగో ఈస్టర్ ఆరాధన, ఈస్టర్ అనగానే సంతోషంగా మనం జరుపుకుంటాం కదా.
స్తోత్రాలయ, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అవును ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అదే సంతోషాన్ని ఈ సంవత్సరం అంతా కూడా మనము జీవిస్తున్న కాలమంతటిలో కూడా మన ప్రభువు మనకు అనుగ్రహించాలని ఇచ్చిన ఈ సమయంలో మన ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన జీవితాల్లో దేవుడు చేసిన మేలుకు దేవుణ్ణి స్తుతిద్దాం.
స్తోత్రాలయ, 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 స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ యేసయ్యకు స్తోత్రం చెబుదాం, యేసయ్యకు స్తోత్రం చెబుదాం. దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవా మీకు స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రభు మనకిచ్చిన క్షేమాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన కర్రని దేవుడు తీరుస్తూ నానాటికి మన జీవితాల్లో అభివృద్ధిని కలిగించుచూ ఉన్న గొప్ప దేవునికి స్తోత్రాలు చెల్లిందాం. స్తోత్రం, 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 స్తోత్రం. కొద్ది మందిగా ఉన్న గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిందాం.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ రోజున.
హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలయ.
దేవుడు చెప్పిన మాట, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేస్తాను.
హల్లెలూయా.
మనం చేయవలసిన పని ఏంటి?
అవునయ్యా.
సంతోషంగా ఉండి పాటలు పాడాలి. సంతోషంగా చప్పట్లు కొడుతూ యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్ర, స్తోత్రాలు, స్తోత్రాలు.
సంతోషంగా చప్పట్లు కొడుతూ, సంతోషంగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుని మనం ఆహ్వానిద్దాం ఈ రాత్రి కాల ఉదయకాల సమయంలో.
హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గొప్ప దేవా మీకు స్తోత్రం.
ఆ నీకు స్తోత్రాలయ్యా.
మా మధ్యకు రండి నాయనా.
హల్లెలూయా. అవును ప్రభా, రండి.
ఓ మా మధ్యకు రండి అయ్యా, మీకు స్తోత్రాలు.
Yes lord, ప్లీజ్.
మా మధ్య నివాసము చేయండి నాయనా.
అవును ప్రభా, నీకే స్తోత్రాలయ్యా.
పునరుద్ధానుడా మీకు స్తోత్రాలు.
ప్రభునానుడా, నీకే స్తోత్రాలయ్యా.
మీ బలాన్ని మాకు ధరింప చేయండి నాయనా.
అతను అవును ప్రభా.
మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కృపా సత్య సంపూర్ణ మన దేవుడు, అదిగో మన మధ్యలో వసిస్తూ ఉన్న మన దేవుడు
సత్య సంపూర్ణుడా దేవుడు స్తోత్రాలయ, స్తోత్రాలు, స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా.
కోట్లాని కోట్ల దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నప్పటికీ కూడా ఆయన నీ నా స్తుతుల మధ్యలో ఆసీనుడుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు.
అవునయ్యా. స్తోత్రాలయా తండ్రి, నీకే స్తోత్రాలు, స్తోత్రాలయా. హల్లెలూయా, హల్లెలూయా.
నిశ్చయంగా ప్రభు లేఖనాన్ని బట్టి మనము ఆలోచన చేస్తే ఎక్కడైతే నీ ఉన్నావని మనము తలంచినప్పుడు ఆయన నీ మధ్య నా మధ్య ఆయన నీలో ఉండి నిన్ను ఎలా నడిపించాలో ఆ విధంగా
స్తోత్రాలయ, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా. అవునయ్యా, అవును ప్రభా. స్తోత్రాలయా. హల్లెలూయా.
దేవా మీకు స్తోత్రమయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రమయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయా.
పూర్ణ బలముతో ఆరాధి,
మలముతో ఆరాధింతు,
పూర్ణ ఆరాధి,
ఆరాధింతు, నీకే ఆరాధన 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 ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఇంతవరకు ఆదుకున్నావు. ఇంతవరకు ఆదుకున్నావు. నా మనసుతో ఆరాధిస్తు, నా బలముతో ప్రేమించు, నా మనసుతో ఆరాధిస్తు, నా బలముతో ప్రేమించెను. ఆరాధన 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 ఆరాధన. ఎల్లోయి ఎల్లోయి నిన్ను చూసవే వందనమయ్యా. ఎల్లోయి ఎల్లోయి నన్ను చూసవే వందనమయ్యా. నన్ను చూసవే వందనమయ్యా. హల్లెలూయా. వందనమయ్యా. నా మనసుతో ఆరాధిస్తు, నా మనసుతో ప్రేమింతును, నా బలముతో ఆరాధిస్తు, నా మనసుతో ప్రేమించెదను. ఆరాధన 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 ఆరాధన
అత్యంత బలవంతుడా, అసమానుడా, కింకర శూరుడా, అత్యంత బలవంతుడా, యేసయ్యా, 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 రెండు చేతులు పైకెత్తి జరగవని నేను యోచించిన
నేను
భీకర కార్యములనే చేసి, ఎస్ ఎస్ కార్యములనే చేసిన అసమానుడా, భీకర శూరుడా, అత్యంత బలవంతుడా, అసమానుడా, భీకర శూరుడా, ఆయన మాత్రమే అత్యంత బలవంతుడా. యేసయ్యా, యేసయ్యా, సరిపోయిన ప్రధాన యాజకుడా, యేసయ్యా,
స్తోత్రాలు ప్రభువా, మా దేవా, మా రక్షక,
యేసయ్యా, సరిచేయుచున్న నాదు నాయకుడా, సరిపోయిన ప్రధాన యాజకుడా, సరిచేయుచున్న నాదు నాయకుడా.
సరిచేసే దేవుడవయ్యా.
మనకు సరిపోయిన ప్రధాన యాజకుడు, మనందరికీ ఒక్క యాజకుడు మాత్రమే.
అవును.
ఇంతవరకు మనం ఆరాధించిన యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మనం ఊహించలేనటువంటి కార్యాలు లేఖనం సెలవిస్తూ ఉన్నట్లుగా ఇది జరుగును అని అనుకొనని భయంకరమైన కార్యాలు నీ జీవితంలో, నా జీవితంలో ఈ పరిచర్య పట్ల దేవుని ఉద్దేశము నిశ్చయముగా అది నెరవేర్చబడును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా. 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 హల్లెలూయా.
మీరు మాత్రమే నెరవేర్చగలిగిన దేవుడు అని ఆయన విశ్వసించి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము పరమ తండ్రి.
అవునయ్యా. అవును ప్రభా. అవునయ్యా.
మాకున్న పూర్ణ బలము, పూర్ణ శక్తి ఎక్కడ వాడుతున్నామయ్యా?
అవును ప్రభా.
నీ కొరకు నిశ్చయంగా మేము వాడగలిగితే మాత్రం అది మా జీవితాలకు ఆశీర్వాదంగా, ప్రయోజనకరంగా ఉంటుందని మేము నిశ్చయంగా గుర్తు పెట్టుకుంటున్నామయ్యా.
అవును. అవును ప్రభా. అవునయ్యా.
ఎందరికో లేని గొప్ప భాగ్యం మీరు మాకు ఇచ్చారు.
Yes Lord.
నీ గొప్పతనాన్ని నాయన వివరించడానికి, నీ గొప్పతనాన్ని ప్రకటించడానికి, నీ గొప్పతనాన్ని మా జీవితాల్లో అనేకులకు నాయన చూపించడానికి మీరు ఈ దినాన్న మమ్మల్ని సజీవులుగా ఉంచడమే గొప్ప రీతి, గొప్ప కార్యము నాయన.
అవునయ్యా. అవునయ్యా. స్తోత్రాలయ్యా. అవును ప్రభా.
ఇంతవరకు ఎన్నికలేని వారి మధ్య నీవు నాయన నివాసిగా ఉన్నందుకై స్తోత్రం అయ్యా.
స్తోత్రాలయ్యా.
పెంట కుప్పల మీద నుండి మా జీవితాలను ఎంతగా హెచ్చించారయ్యా.
అవును ప్రభా.
నిశ్చయంగా మేము ఆలోచన చేస్తే మేము అసలు ఎన్నిక లేని వారమే కాదయ్యా. మీ నామాన్ని స్తుతించడానికి, మీ నామాన్ని స్తుతించడానికి కాదయ్యా.
అవునయ్యా. అవును ప్రభా. అవును ప్రభా. స్తోత్రాలయ్యా.
దేవా, మీ బిడ్డలుగా మీరు మమ్మల్ని చేర్చుకుని ఇంతవరకు నీ నామాన్ని స్తుతించామయ్యా, ఘనపరిచాము తండ్రి.
అవునయ్యా. అవునయ్యా.
నాయనా, మేము ఒకటే నమ్ముతాము ఎల్ల వేళలా.
అవునయ్యా.
మీ లేఖనము సెలవిస్తూ ఉన్నట్లుగా చిన్న మంద భయపడొద్దన్నావు. మేము ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మనసారా నిన్ను స్తుతించలేకుండా ఉంటే ఏం ప్రయోజనం ప్రభువా?
అవునయ్యా. అవునయ్యా.
ఇద్దరు ముగ్గురు చాలన్నావు, ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించేవారు.
అవును ప్రభా. అవునయ్యా.
అట్టి మనసు మాలో ఉన్నదో లేదో మేము ఆలోచన చేసుకుని దేవాని ఎదుట నాయన సరైన మార్గములు నడుచుకున్నటే మాకు మంచిది.
అవునయ్యా. అవును.
ప్రభువా, మీకు స్తోత్రం. నీ ప్రియ దాసుని మా మధ్యకు నడిపించారు క్షేమంగా.
స్తోత్రాలయ్యా.
ఈ సమయంలో నాయన నీ లేఖనాలు మాకు విరిచి వడ్డిస్తూ ఉంటూ ఉండగా నాయనా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన హృదయాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా.
స్తోత్రాలయ్యా. అవునయ్యా. అవును ప్రభా.
నీ మాట అవును, ఆ రోజున ఎంతో మందిని బ్రతికించిందయ్యా నీ మాట.
అవును. అవును ప్రభా.
యేసయ్య అని పిలిచినప్పుడు గ్రుడ్డివాడు.